చాలా యూనివర్సిటీల నుంచి చాలా మంది దళిత విద్యార్థులు మేధావులు కలిశాను. వాళ్ళు నన్ను అడిగింది ఒకటే, మీరు పార్టీ పెట్టారు కదా, మీరు కూడా బీసీసీఎల్ ఎస్సీసీఎల్ పెడుతున్నారా అని అడిగారు. అంటే ప్రతి పార్టీకి BC cell, SC cell, ST cell, minority cell అని పెడతా ఉంటారు. వాళ్ళు అడిగింది అది నాకు చాలా కాలం నుంచి ఆలోచన, మనుషుల్ని ఎందుకు ఇలా వేర్పాటు చేస్తారని. BC cell, SC cell, ST cell, minority cell అని. మీరు భారతదేశం అంతా ఒకటే, మనుషులందరూ ఒకటే అనుకున్నప్పుడు, రాజ్యాంగం మీద మాకు గౌరవం ఉంది అనుకున్నప్పుడు మనుషులు ఎందుకు వేరు చేస్తారు? వాళ్ళని విధుల ద్వారా చెప్పండి, బాధ్యతలు ఇవ్వండి, డిఫరెంట్ బాధ్యతలు. నన్ను అడిగింది కూడా దళిత మేధావులు, అన్ని పార్టీల్లాగా మీరు మమ్మల్ని దయచేసి ఒక్క చిన్నపాటి సెల్కి మమ్మల్ని పరిమితం చేయకండి, మమ్మల్ని తీసుకోండి బయటికి అంటే అది ఆలోచించే నేను జనసేన పార్టీలో సోషల్ జస్టిస్ వింగ్ అని పెట్టాను, కానీ SC cell, BC cell, minority cell అని పెట్టలేదు. ఇది ఎవరైనా సరే ఓట్లు కావాలని రాజకీయం కులాలు వేరు చేస్తారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే భావితరాలు, మేము చదువుకున్నప్పుడు మా కులాలు లేవు, కామన్ స్కూల్స్ ఎందుకు లేవు మన దేశంలో? నేను చదువుకున్నప్పుడు నాకు ఎప్పుడు మా ఫ్రెండ్స్ ఎవరు ఏ కులం తెలియదు నాకు. వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తే వాళ్ళు మా ఇంటికి వచ్చేవాళ్ళు మాకు తెలియదు. కానీ సమాజం పెరిగి పెద్ద అయ్యే కొద్దీ, ఎదిగే కొద్దీ కుంచుకుపోతా ఉంటే దీనిని బాగు చేయడానికి చూస్తే కామన్ స్కూల్స్ లేవు. చిన్న వయసులోనే పిల్లలకి మీరు ఏ కులం అని పెట్టే స్థాయికి వస్తే సమాజాన్ని విచ్ఛిన్నం చేయట్లేదా అంటే ఎప్పటికీ కుల రాజకీయాలు చేయడానికి అని పెట్టాను. అందుకని నేను చాలా సుదీర్ఘంగా లోతుగా ఆలోచించే కులాల ఐక్యతను పెట్టాను. మనం ఒకరికొకరు అవసరం. ఈ కులాలను విడదీసి ఈ కులాలను దెబ్బకొడితే అది రాజకీయం చేయలేం. దీనివల్ల దోపిడీ చేసే వ్యక్తులు, దౌర్జన్యం చేసే వ్యక్తులు, సమాజాన్ని విచ్ఛిన్నం చేసే వ్యక్తులు కులాల ముసుగులో దాక్కుంటారు, వాళ్ళు చేసే దోపిడీని తెలియకుండా. అందుకని వాళ్ళు మాట్లాడడం కష్టం. ఒక దోపిడీ చేయను, ఏదనంటే నేను ఈ కులం, ఏదనంటే మేము కాపులో, మమ్మల్ని అంటే మీకు ఓట్లు పడవు. ఇలాంటి ఉదాహరణకి తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉంటారు, ప్రజారాజ్యం పార్టీలో నువ్వెందుకు ఏం మాట్లాడలేదంటే, ప్రజారాజ్యం పార్టీ అధికారంలోకి వచ్చి అవినీతి నుండి ఇలాగే పోరాడమని, తెలుగుదేశం మీద ఎలా పోరాడమని అలాగే పోరాడడం, అది మీకేం తెలుసు?
అది జరగలేదు కాబట్టి ఏం మాట్లాడలేము. కాంగ్రెస్ కలుపుకున్నారు, అది ఒక విధానం అంతే. మరి నేను అలాంటి కాంగ్రెస్లో ఉన్న మా అన్నగారిని కాదని, నాకు జీవితాన్ని ఇచ్చిన వ్యక్తిని కాదనుకుని నేను వచ్చాను బయటికి. మరి అలాంటి కాంగ్రెస్ పార్టీతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేతులు కలుపుతూ ఉంటారు, షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటారు. నేను మా అన్నయ్యని కాంగ్రెస్ని వదిలేస్తే మరి ముఖ్యమంత్రి గారు మరి ఏంటి మీ ఆలోచన విధానం ఏంటి? ఎవరికి మెచ్యూరిటీ ఉంది? ఎవరికి అనుభవం ఉంది ఇక్కడ? ఆలోచించండి ఒకసారి. అంటే మేమేమో కాంగ్రెస్ పార్టీతో గొడవ పెట్టి నా సొంత అన్నని నాకు జీవితాన్ని ఇచ్చిన వదులుకొని నేను తెలుగు ప్రజల కోసం వస్తే, కానీ అవసరాల రాజకీయం కోసం ఆవశ్యకతని కొత్త స్ట్రాటజీలు పెట్టి మీరు కాంగ్రెస్తో కలిపితే నా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమేం కాదు, వారు నా శత్రువులు కాదు. నేను వారితో విభేదించేది ఒకటే, రాష్ట్ర విభజన జరుగుతున్నప్పుడు 1997లో 96లో మీరు మేనిఫెస్టోలో పెట్టుకున్నప్పుడు సెపరేట్ తెలంగాణ ఇస్తామని, మరి అంత అందంగా ఎందుకు మీరు విభజించలేదు? వారి విభజన వల్లే ఈ రోజున అనేక బీసీ కులాలు తెలంగాణలో లక్షలాది మంది ఓసీ కులాలుగా అయిపోయినాయి. ఎవరు మాట్లాడరే, అది మాట్లాడరు ఎవరు? ముఖ్యమంత్రి గారు మాట్లాడితే అనుభవం అనుభవం అని చెప్తా ఉంటారు. మీ అనుభవం, ముఖ్యమంత్రి గారి అనుభవం, 5 సంతకాలు పెట్టారు ముఖ్యమంత్రి గారు. ఆ సంతకాల్లో బెల్ట్ షాపులు రద్దు చేస్తామని చెప్పి, బెల్ట్ షాపులు ఉంటే తాట తీస్తాం, తోలు తీస్తామని చెప్పారు.